ఫ్రెండ్స్, నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజు మేము పినాంగ్ ఐలాండ్లో నుంచి మీతో మాట్లాడుతున్నాం. సో నా లైఫ్ అనేది ఎంత మారిపోయిందో ఒకసారి ఆలోచించండి. మేము చాలా పెద్ద బిజినెస్లో ఉన్నాం. సో అందుకనే ఈరోజు మా జీవితం మారింది. ఈరోజు సింగపూర్ నుంచి మేము మలేషియా వచ్చాం. మలేషియాలో కూడా పినాంగ్ ఐలాండ్లోకి వచ్చినాం. సో లైఫ్ అనేది ఎంత చేంజ్ అయిపోయింది ఒకసారి ఆలోచించండి. ఇంత పెద్ద షిప్లో మేము నాలుగు రోజులు అనేది మేము ఎంజాయ్ చేస్తూ ఈరోజు లైఫ్ అనేది గడపబోతున్నాం. ఒక్కసారి ఆలోచించండి. నాలుగు రోజులు, రెండు రోజులు పూర్తి అయిపోయింది, ఇంకా రెండు రోజులు ఉంది. ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, కళ్ళ కన్నడమే కాదు, కళ్ళ సాకారం అవుతున్నాయి. సో ఈ వ్యాపారం స్టార్ట్ చేయాలంటే ఏమీ లేదు, సింపుల్గా మీకు ఎవరైతే బిజినెస్ వ్యాపార అవకాశం ఇచ్చారో వాళ్ళతో పాటు ఒక రెండు నుంచి ఐదు సంవత్సరాలు వాళ్ళతో గడిపి వాళ్ళ యొక్క మీరు దిశలో నడవగలిగితే మీరు బిజినెస్ మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. మాలక్కే మాలక్కే ఒక అత్యంత అద్భుతమైన జీవనాన్ని మీరు కొనసాగించగలుగుతారు. Dream life, so freedom life, time freedom, money freedom ఇవన్నీ కావాలనుకుంటే మీరు ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, మీరు ఈ అవకాశాన్ని తీసుకోండి. ఈ అవకాశం గురించి మీరు ఏం సింపుల్గా మీకు ఏదైతే ఐడి ఐడి ప్రూఫ్ ఉందో ఆ ఐడి ప్రూఫ్తో మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. So thank you. Vestige and winning to wish well. Thank you.